చదువుకున్నది న్యాయశాస్త్రం, కానీ మట్టి అన్నా పర్యావరణం అన్నా ఆయనకి అమితమైనటువంటి ప్రేమ. ఆ యువకుడి పేరే హరీష్. ఈయన లా విద్యార్థి, ప్రముఖ యూనివర్సిటీ నుంచి చదువుకున్నప్పటికీ కూడా మట్టి మీద వ్యవసాయం మీద ఉన్నటువంటి ప్రేమతో ఇక సేంద్రీయ వ్యవసాయం మొదలుపెట్టాడు. ఒక నేను ఒక్కళ్ళనే మారితే కాదు, భావితరాలకి ఈ సేంద్రీయ వ్యవసాయం పట్ల, ఈ పర్యావరణం పట్ల అవగాహన కల్పించడానికి పిల్లలకి శిక్షణ ఇవ్వటం, అలాగే విలేజ్ ఫార్మింగు, అలాగే నేచర్ ఫార్మింగు పట్ల అవగాహన కల్పించడంపై నిమగ్నం అవటమే కాకుండా ఆయన చేసి చూపించి పది మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి యువ రైతు హరీష్. అయితే ఈయన పర్యావరణంపై ఉన్నటువంటి మక్కువతో సొంతంగా వ్యవసాయం చేస్తూ రకరకాల పంటలను పండిస్తూ కేవలం డెబ్బై సెంట్లలో ఎన్నో రకాలైనటువంటి కూరగాయలను సహజ సిద్ధ రీతిలో ఎరువులు తయారు చేసుకొని వాటిల్నే మళ్ళీ వాడుకుంటూ వ్యవసాయం చేస్తూ పది మందికి గొప్ప ఆదర్శంగా నిలుస్తున్నటువంటి హరీష్ ఇవాళ ఒక పిల్లలకి మంచి రకాలైనటువంటి చాక్లెట్లు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఆయనే సొంతంగా చాక్లెట్లు తయారు చేసి రైతులను ప్రోత్సహించి వాళ్ళ దగ్గర నుంచి పంటను కొనుగోలు చేసి చక్కటి ఎలాంటి రసాయనాలు, ప్రిజర్వేటివ్స్ లేనటువంటి చాక్లెట్స్ తయారు చేయడానికి దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి కృషి చేస్తూ ఇవాళ ఒక దశకు తీసుకొచ్చారు. దానికి సంబంధించినటువంటి మిషనరీ కానీ, రా మెటీరియల్ కానీ దీని మీద are and D చేస్తూ ఒక ఫ్యాక్టరీని నెలకొల్పి ఇవాళ ప్రొడక్షన్ దశకి తీసుకొచ్చారన్నమాట. అలాంటి చాక్లెట్లు తినటం వల్ల ఎలాంటి అనారోగ్యం ఉండదని, మార్కెట్లో దొరికేటువంటి ఈ చాక్లెట్స్లో రసాయనాలు, ప్రిజర్వేటివ్స్ ఉండటం వల్ల పిల్లలకి చిన్న ప్రాయంలోనే అనారోగ్య బారిన పడుతున్నారని చెప్పి చెబుతున్నారు హరీష్.
మెయిన్ ఏంటంటే ప్రిజర్వేటివ్స్ లేకుండా చేసేటప్పుడు మనకి చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి ప్రతి పారామీటర్. అసలు ఆర్గానిక్ ఇప్పుడు బయట చూసినా కూడా ఎక్కడ కెమికల్స్ లేకుండా చేద్దాం ఎక్కడ అసలు సబ్జెక్ట్ లేదు.
ఉమ్.
మామూలుగా ట్రయల్ అండ్ ఎర్రర్ మీద నేను రెండు సంవత్సరాలుగా are and D చేసి చేసి ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చాను.
ఉమ్. ఇంకా అవుట్పుట్ రాలేదు.
అవుట్పుట్ వచ్చింది మొత్తం
వచ్చింది ఇంకా ఆ, పూర్తి స్థాయిలో ఇంకా రాలేదు.
మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాకు ఏంటంటే రా మెటీరియల్ ఇప్పుడు సీజన్ సీజన్ కాబట్టి ఇప్పుడు హార్వెస్టింగ్ స్టేజ్లో ఉండి డ్రై చేస్తున్నారండి సీడ్స్.
ఉమ్. అవి ప్రొక్యూర్ చేసుకుంటారు.
సీడ్స్ ప్రొక్యూర్ చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ టెన్ డేస్లో సీడ్స్ వస్తాయి, ఇంకా ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోతుంది.
జనరల్గా మన పిల్లలకి ఏడుస్తున్నారనుకోండి, చాక్లెట్ ఇస్తాం. అంటే అది ఫైవ్ స్టార్ అవ్వచ్చు, క్యాడ్బరీస్ అవ్వచ్చు, ఏదైనా కానీ. అయితే వాళ్ళ ఏడుపు ఆపడానికే ఇస్తున్నాం తప్ప వాళ్ళ ఆరోగ్యాన్ని మనం చెడగొడుతున్నాం అనేటువంటి కాన్షియస్ చాలామందికి ఉండదు. ముఖ్యంగా పేరెంట్స్ తెలుసుకోవాలి. అంటే మనం తినే ఆహారం ఏంటి? ఇప్పుడు మీకు చాలా సందర్భాల్లో మనం అనుకున్నాము, పెట్రోల్ కార్లో పెట్రోల్ వేయాలి, డీజిల్ కార్లో డీజిల్ వేయాలి, రెండు అటు ఇటు అవుతే ఇంజిన్ నడవదు కదా. సేమ్ అలాగే ఈ విలువైనటువంటి దేహాన్ని, కోట్ల రూపాయల విలువైనటువంటి దేహంలో మనం అన్ని రసాయనాలు ఇవన్నీ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్నీ కూడా కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ వేస్తారన్నమాట. హరీష్ గారు మీకు చెప్పాను కదా మొదట్లో, trader, farmer cum trader, organic. కేవలం భావితరాల పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి పెద్ద తలంపుతో, ఒక సామాజిక దృక్పథంతో, సామాజిక కోణంతో చాక్లెట్స్ తయారు చేస్తున్నారండి. ఏదో డబ్బుల కోసం వీళ్ళకు ఉన్నటువంటి పరిస్థితికి ఈ పని అంతా చేయట్లేదు. దాదాపుగా రెండు సంవత్సరాలుగా research and development R and D చేసి ఈ అన్ని ఎక్విప్మెంట్ అంతా తీసుకుని ఉన్నది.
సరే, మాది
Seventy five percent dark, hundred percent chemical free తింటే గ్యారంటీ సకల రోగాలని మనం కొని తెచ్చుకున్నట్టే.
hundred percent chemical free.
కానీ ఈ చాక్లెట్ తింటే అసలు మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. చాలామంది చిన్నపిల్లలు మనం చూస్తూ ఉంటాం, చాక్లెట్ తిన్న వాళ్ళు అందరు పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయండి. అంటే స్వీట్ కంపెనీస్ చాక్లెట్స్ తింటే మాత్రం మన రోగాలు కొని తెచ్చి పెట్టుకున్నట్టే అండి. అట్లీస్ట్ మనం అన్నీ ప్యూర్ ఆర్గానిక్ తినలేకపోయినా కూడా దొరికిన మట్టుకు మనం తినడానికి ప్రయత్నం చేయాలి. హరీష్ గారు చేస్తున్నటువంటి గొప్ప ప్రయత్నం. అసలు ఏంటంటే మీ చాక్లెట్ యొక్క విషయం ఏంటంటారు అసలు?
అదే దీన్ని బీన్ టు బార్ ప్రాసెస్ అంటారండి. డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి గింజలు తెచ్చుకొని ఆ గింజల్ని రోస్ట్ చేసుకుని అదే వాడతామండి. మామూలుగా పౌడరు లేదంటే కాంపౌండ్ చాక్లెట్ మామూలుగా బయట దొరికేదంతా కూడా కాంపౌండ్ అంటారండి. అది ఫుల్గా పామ్ ఆయిల్తో చే చేస్తారనమాట. మనం అలా కాకుండా డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి గింజలు తెచ్చుకుని ఆ గింజలతో చాక్లెట్ చేస్తాం అన్నమాట.
ప్రాసెస్ చేస్తున్నాం.
డైరెక్ట్గా ఫామ్ బీన్ టు బార్ అంటారన్నమాట. ఇందులో వాడే బటర్ కూడా మనం ఏంటంటే కోకో గింజల నుంచి తీసిన బటరే ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్నే వాడతాం పామ్ ఆయిల్ బదులు. బయట అంతా కూడా పామ్ ఆయిల్ యూస్ చేస్తారు. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ప్యూర్ కోకో అండి. అది మెయిన్ డిఫరెన్స్ అన్నమాట.
అంటే మార్కెట్లో దొరికే దానికి మీ చాక్లెట్కి ఏమైనా ప్రైస్ వేరియేషన్ ఉంటుందంటారా?
ప్రైస్ వేరియేషన్ ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఎందుకంటే మాది ఇందులో ప్రిజర్వేటివ్స్ వాడట్లేదు కాబట్టి బయట చాక్లెట్ సంవత్సరం పాటు షెల్ఫ్ లైఫ్ ఉండడం కోసం వాళ్ళు చాలా కెమికల్స్ యూస్ చేస్తారు. మనం ఏం వాడక మన నా చాక్లెట్ ఆరు నెలలు ఏడు నెలలే ఉంటుంది.
అది కూడా ఫ్రిడ్జ్లో పెడితేనే
అది అది కూడా ఆహా మా మామూలు బయట ఉన్నా కూడా ఉంటుందండి అది. కాకపోతే డైరెక్ట్ ఎండ తగలకూడదు, రూమ్ టెంపరేచర్లో బాగానే ఉంటుంది.
రూమ్ టెంపరేచర్లో సిక్స్ మంత్స్ వరకు కరిగిపోతుంది.
బాగానే ఉంటుంది.
టేస్ట్ కూడా బాగుందండి, నేను తిన్నాను కదా.
అవును అవును
టేస్ట్ అంటే దానికి ఏం తీసుకోని విధంగా ఏమీ లేదు.
అవును
కానీ ఏంటంటే ఈ చాక్లెట్ తిన్నా కూడా ఈవెన్ ఇంచుమించు షుగర్ డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా తిన్నా పెద్ద ఏం అవుతుందని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే ఎక్కువ స్వీట్నెస్ లేదు కదా.
అవును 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 అవును.
బాగుంది. అది ఎప్పుడు ప్రొడక్షన్లోకి తీసుకురాగలుగుతారండి? ఇప్పుడు మామూలు మార్కెట్లో దొరకవు కదా అవి.
మార్కెట్ దొరకండి. నెక్స్ట్ కమింగ్ నెల నుంచి కూడా మేము ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నాం.
అంటే మీరు ఆన్లైన్లోనే సేల్ చేయాలి, మీరు
ఆన్లైన్లో సేల్ చేస్తాం, ఆఫ్లైన్ కూడా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆర్గానిక్ షాప్స్ ఏవి ఉంటాయి కదండి. మా మెయిన్గా మా దురదృష్టాలతో ఇక్కడ మార్కెట్ లేదు మాకు. అంతా కూడా విజయవాడ, వైజాగ్, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఈ ఈ మెట్రోపాలిటన్ సిటీస్లో మార్కెట్ ఉంది.
అంటే పెద్ద సిటీస్లోనే ఉంటుంది కదా.
అక్కడ ఆర్గానిక్ షాప్స్లో అవి మేము ప్రొక్యూర్ చేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ఆ కేక్స్ ఏంటంటే అవి one K G two K Gs cakes పెట్టారు.
అంటే ఈ మధ్య మెట్రోపాలిటన్ సిటీస్లో ఈ మైదా వాడడం వల్ల చాలా డేంజర్స్ ఉన్నాయని చెప్పి అందులో గ్లూటెన్ కంటెంట్ గురించి చాలామంది చాలా ఇష్యూస్ వస్తున్నాయండి, పేగులకు సంబంధించిన. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మా మేము ఎట్లా ఆర్గానిక్గా ఈ చాక్లెట్ చేస్తున్నామో బేకింగ్ చేసే వాళ్ళు కూడా వచ్చారండి. బేకర్స్ కూడా మైదా పిండి వాడకుండా, మిగతా పామ్ ఆయిల్స్ వాడకుండా వాళ్ళు మంచి స్వచ్ఛమైన బటర్ తోటి, తర్వాత గో గోధుమ పిండి, తర్వాత జొన్న పిండి, వీటితో కేక్స్, బిస్కెట్స్ కొంతమంది ఇలా స్టార్టప్స్ వచ్చాయండి.
ఇప్పుడు
వాళ్ళకేంటంటే ప్యూర్ చాక్లెట్ కావాలి. వాళ్ళు బయట దొరికే కాంపౌండ్ చాక్లెట్ అన్నీ సబ్స్టాండర్డ్ అండి. సో వాళ్ళ కోసం ఏంటంటే ఇలాగ కేజీ బ్లాక్స్ కింద చేస్తాం అన్నమాట. ఇది
ఇప్పుడు బయట మార్కెట్లో ఈ కాంపౌండ్ వాడిన వాళ్ళు కేజీ ఎంత ఉంటుంది అంటారు?
వాళ్ళు దాదాపు రెండు వందలు మూడు వందలు అలా ఉంటుందండి కాస్టింగ్. అది మనది పదహారు వందల నుంచి రెండు వేల రూపాయల దాకా ఉంటుంది కేజీ.
మంది టెన్ టైమ్స్ డిఫరెన్స్ ఉంది.
అవునండి.
అయినా కానీ బేకరీస్ వాళ్ళు కొంటారంటారు.
మన మెయిన్గా ఏంటంటే ఇది కోకోని మొత్తం ఇది ఇలా ప్రాసెసింగ్ చేయడానికి మనకి మెయిన్ ఏంటంటే కోకో బటర్ వలన మనకి కెమికల్స్ లేకుండా చేయగలుగుతున్నాం. ఇప్పుడు main ingredient cocoa butter, cocoa గింజల కంటే ఎక్కువ ఈ కోకో గింజలు ఎందుకు ఇంత కాస్ట్ అంటే నాలుగు కేజీలు కోకో గింజలు వేస్తే ఒక కేజీ బటర్ వస్తుంది. ఇలా ఒక కేజీకి ఇంచుమించు మనకి రెండు మూడు వందల గ్రాములు బటర్ పడుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ కోకో గింజలు మీరు లాస్ట్ ఇయర్ చూసుకుంటే కేజీ వెయ్యి రూపాయలు ఉన్నాయి. ఇది ఏంటంటే అల్టిమేట్గా కోకో గింజలు ప్రైసింగ్ ఎక్కువ తక్కువ అయినప్పుడు ఇది కూడా రేటు దాని తగ్గ దాని తగ్గట్టుగా ఉంటుంది. ఇప్పుడు గింజలు ఒకప్పుడు రెండు వందలు నూట ఎనభై రూపాయలు అలా ఉండదు కోకో గింజల రేటు.
షేర్ మార్కెట్ మాట.
తగ్గిందనుకోండి మళ్ళీ దీని ప్రైస్ తగ్గుతుంది.
ఇప్పుడు ఇది సరే అండి, ఇది బేకరీస్కి అమ్ముతున్నారు.
అవునండి
ఇప్పుడు మనం బేకరీకి కేక్స్ చూసామండి.
అవునండి.
నార్మల్ మార్కెట్లో పిల్లలకి చాక్లెట్ ఏంటంటే పరిస్థితి?
ఇది మామూలుగా బేకరీస్ వాళ్ళకండి. ఇది ఇది ఒక ఇది ఒక కేజీ బ్లాక్ అనమాట.
కేక్స్ కార్డులు కావాలి,
దీన్ని కోవిచ్చర్ చాక్లెట్ అంటారు. మామూలుగా దొరికేది వాళ్ళు బేకరీస్లో కూడా వాడే కాంపౌండ్ అంటారు. కాంపౌండ్లో ఏంటంటే cocoa butter water, palm oil use చేస్తారు. మనం కోకో బటర్ వాడడం వల్ల ఇది ఏంటంటే ప్యూర్ ఇది దీన్ని కోవెచ్చర్ చాక్లెట్ అంటారు.
ప్యూర్ న్యాచురల్ అన్నమాట. ఇప్పుడు మామూలు పిల్లలకి అమ్మేటువంటి చాక్లెట్లు ఏంటండి?
అందులో కూడా కొన్ని ఇప్పుడు ఇదండి, ఇది మామూలుగా ఇది చాక్లెట్ అనమాట ఇది.
ఇది మార్కెట్ రేట్ ఇప్పుడు ప్రైసే కదండి.
అవునండి.
దీనికి మన క్యాడ్బరీస్ అయితే ఎంత ఉంటుందండి ఈ బ్లాకు? ఇది ఎన్ని గ్రాములు అంటారు?
క్యాట్ ఇది అరవై గ్రాములు అండి. ఇది ఇది అరవై గ్రాములు నూట ఎనభై రూపాయలు ఉంటుంది.
ఫైవ్ స్టార్ వాళ్ళది, అదే కంపెనీది.
మా కంపెనీది.
ఇప్పుడు మందైతే అండి
ఇది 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 మేము కూడా ఏంటంటే రెండు వందల ముప్పై రూపాయలు అలా అమ్ముతామండి.
కాంపౌండ్ వాడే వాళ్ళు బయట కాంపిటేటివ్ ఇది వాళ్ళది ఎంత ఉంటుంది? వాళ్ళది కూడా అంతే ఉంటుంది.
వాళ్ళది రెండు వందలు అంతే ఉంటుంది, రెండు వందలునే నూట తొంభై వన్ ఎయిటీ.
అదే హార్మ్ఫుల్ అది.
అవును
ఇందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్
అవును. ఇప్పుడు మామూలుగా కొన్ని ఉండండి మిల్క్ చాక్లెట్స్ అంటారు అనమాట. మిల్క్ చాక్లెట్స్ ఏంటంటే వాళ్ళు మిల్క్ పౌడర్ వాడతారు. మళ్ళీ మిల్క్ పౌడర్ ఎక్కడి నుంచి వస్తుందో మనకే తెలియదు. ఇది కంప్లీట్ అసలు ఇందులో మిల్క్ పౌడర్ అనేది వాడము మేము. ఓన్లీ కోకో బీన్స్ అయితే జాగరీ, కోకో బటర్.
బెల్ల షుగర్ కూడా వేయరు.
కొన్నిట్లో షుగర్ వాడితే కొన్నిట్లో జాగరీ వాడతారు. అంటే కొంతమంది షుగర్ కావాలంటారు, కొంతమంది జాగరీ కావాలంటారు, కొంతమంది ఆ జాగరీ ఫ్లేవర్ ఇష్టం ఉంటుంది అనమాట.
ఇప్పుడు మనం తిన్న జాగరియే కదండి, షుగర్ అండి.
అది షుగరేనండి.
ఇప్పుడు మీరు ఎవరికైనా కావాలంటే మీరు ఆన్లైన్లో సప్లై చేస్తారండి?
చేస్తాం, బై బై ఆర్డర్ చేస్తాం.
అంటే బై ఆర్డర్ చేస్తారా? అంటే ఎంఓక్యూ ఉందండి ఏమన్నా? మినిమం ఆర్డర్ క్వాంటిటీ ఏమన్నా ఉందా?
మినిమమ్ టూ కేజెస్ అండి.
టూ కేజీస్ ఆర్డర్ చేయాలి.
అవును, టూ కేజీస్ కానీ వన్ కేజీ కానీ మినిమం.
ఓకే, కేజీ ఎంత ఉంటుందండి ఇవి?
అంటే స్పెసిఫిక్ ఆర్డర్ ఏంటంటే మేము కమర్షియల్గా చేస్తాం కాబట్టి మామూలుగా ప్రీ ఆర్డర్స్ అంటే మాకు మా దగ్గర ఏంటంటే స్పెసిఫిక్ ఫ్లేవర్ మాకేంటంటే మ్యాంగో ఫ్లేవర్ అంటే ఇప్పుడు మేము ఫ్లేవర్స్ చేసి ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే ఆర్గానిక్గా ఫ్రూట్స్ ఇందాక మీరు అలాగే పండిస్తుని చూపించాం కదా, ఆ ఫ్రూట్స్ని ఫ్రీజ్ డ్రైయింగ్ అనే ప్రాసెస్ ఉందండి.
ఇందులో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయండి.
జస్ట్ ఏం లేదు, ఒక పది కేజీలు ఫ్రూట్స్ పట్టుకెళ్ళి ఫ్రీజ్ డ్రైయర్లో పెడితే అది ఒక కేజీ కింద అవుతుంది అన్నమాట. అంటే చిన్న చిన్న ముక్కల కింద జస్ట్ అందులో మాయిశ్చర్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు ఆ ఫ్రీజ్ డ్రై ఫ్రూట్స్ని చాక్లెట్లో ఇంక్లూడ్ చేయడం అన్నమాట. కంప్లీట్లీ కెమికల్ ఫ్రీగా ఒక ఫ్లేవరింగ్ తీసుకురావచ్చు. ఇప్పుడు ఈ టైప్లో మనం ఏంటంటే మినిమం మా దగ్గర చిన్న ఇది పాతి కేజీల గ్రైండర్లో minimum K G two K G grinder ఉందన్నమాట. సో బ్యాచ్కి ఒక KG two KG work out అవుతుంది.
ఓకే,
మనకి ఒక కేజీకి పన్నెండు చాక్లెట్లు వస్తాయండి మినిమం.
ఎంత ఇవ్వగలుగుతారు? ఎంత కాస్ట్ ఇవ్వగలరు ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్?
ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ మనకి కేజీ ఒక two thou two thousand two hundred two thousand five hundred అంటే మరి డిసైడ్ చేసుకున్న ఫ్లేవర్ బట్టి డార్క్ పర్సంటేజ్ బట్టి పదిహేడు వందల నుంచి మూడు వేల రూపాయల దాకా ఉన్నాయండి.
అదే బయట కొనుక్కోవాలంటే అదే కేజీకి చాక్లెట్లు
సో ఏదైనా మనకి వెయిట్ లెక్క తీసుకుంటే ఒక వంద గ్రాముల బారు వంద రూపాయలకి అమ్ముతున్నాడండి. అలాగే పది చాక్లెట్లు తీసుకుంటే కేజీ వెయ్యి రూపాయలు అవుతుంది.
మన
కానీ కాంపోనెంట్స్ అబ్రాడ్ నుంచి వచ్చాయండి. అది చూసుకుంటే మన హ్యూమిడిటీ ఎంత ఉంది, ఆ టెంపరేచర్ ఎంత ఉందో, అది యాక్చువల్గా మీరు చాక్లెట్ తయారు చేయాలంటే కనుక అది ఇందులో పారామీటర్స్ సెట్ చేసుకుని ఇప్పుడు ఏసీలతో వీటితో సెట్ చేసుకున్న తర్వాత ఆ రిక్వైర్ టెంపరేచర్ రీచ్ అయిన తర్వాత మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
టెంపరేచర్స్ మెయింటైన్ చేయాలి. హ్యూమిడిటీ ఎంత ఉంది ఇప్పుడు?
ప్రజెంట్ ఎయిటీ సిక్స్ ఉందండి.
మహావనం ఫారెస్ట్ పేరిట ఒక మినీ ఫారెస్ట్ని ఏర్పాటు చేసి అందులో వివిధ రకాలైనటువంటి కాయగూరలను, పండ్ల మొక్కలను సేద్యం చేస్తున్నారు. అంతేకాకుండా ససిద్ధ రీతిలో ఎరువులను తయారు చేసుకోవటం, సేంద్రీయ పద్ధతుల్లో వ్యవసాయం విధానాలను ఎలా పాటించాలో పది మందికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నటువంటి హరీష్ గొప్ప ఆదర్శ రైతు.